బాగా గమనించండి, ఎక్స్ అనే రెస్టారెంట్లో 7:30కి అంతా కూడా ఫ్రెండ్స్ ఇద్దరు కలవబోతున్నారు. 7:30 టైం అయింది. ఏ అనేవాడు ఆల్రెడీ వచ్చి చేరాడు, మనవాడు రాలే. 8 అయింది, రాలే. 9 అయింది, రాలే. 10 అయింది, రాలే. 10:30 అయింది, పరిగెత్తుకుంటూ ఆదిలాబాద్లో వస్తున్నాడు. ఇక్కడ ఆల్రెడీ ఫైర్లో ఉన్నాడు. 7:30కి రావాల్సిన వాడు 10:30కి వచ్చేసరికి ఇటు సీరియస్ అయ్యి లేచి ఒక్కటే ఒక డైలాగ్ చెప్తాడంట. ఏం చెప్తారు సార్ ఆ డైలాగ్స్ అంటే, "I have been waiting since 7:30" అంటాడు. I have been waiting since 7:30. నేను 7:30 నుంచి నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. గమనించండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి, ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి ఇప్పటిదాకా నడుస్తూ ఉంటే have been plus ing form వాడండి. నేను 10 సంవత్సరాల నుంచి టీచ్ చేస్తూ ఉన్నాను అంటే I'm working అనకూడదు, I have been working for 10 years అంట.